ఇతను సైకో, అతని బిహేవియర్ మాకు అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచనలే డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్.
ఎదుటి మనిషి ఏడుస్తూ ఉంటే నవ్వుతూ ఉంటాడు.
హ్మ్.
చూస్తే డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళిపోతే నవ్వుతూ ఉంటాడు. అది చూస్తుంటే జనాలకు ఎలా ఉంటుందంటే, పోనీ వదిలేయండి బిహేవియర్ అది.
హ్మ్. ఓకే అండి.
తీసుకున్న నిర్ణయాలు కూడా చూడండి.
హ్మ్.
అంతే, అందుకే అంటాను నేను.
హ్మ్.
చాలామంది మొన్న అడిగారు ఈ క్వశ్చన్, ముఖ్యమంత్రిని చెత్త నా కొడుకు అన్నావు కదండి అన్నాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
చెత్త మీద పన్ను వేసిన ముఖ్యమంత్రి చెత్త నా కొడుకు అనకపోతే ఏమంటారు అన్నాను.
హ్మ్. అదేం బూతు కాదు అని కూడా మీరు సమర్థించుకున్నారు.
బూత్ కాదు, చాలామంది కామెంట్ చేశారు, లేదు బాబు నా కొడుకు అంటే మా సన్ అని అర్థం, అలాగే ఎందుకు తీసుకోకూడదు, పాజిటివ్గా నెగిటివ్గా ఎందుకు తీసుకుంటున్నారు అని కూడా అడిగాను.
హ్మ్. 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 అంటే మరి అవతల పార్టీలో కొడాలి నాని గారిని అయితే బూతుల మంత్రి అని అంటుంటారు. ఆయన కూడా ఎక్కువగా వాడే వర్డ్ వచ్చి నీ అమ్మ మొగుడు అనే వర్డ్ని ఎక్కువగా వాడతారు.
అవును
దాంతో ఆయన్ని ఎక్కువగా బూతుల మంత్రి అని మీ TDP వాళ్ళు ఒక బిరుదు అయితే ఇచ్చేశారు.
అవును,
మరి అది కూడా చూసుకుంటే మీ భాషలో అంటే చెత్త నా కొడుకు నా కొడుకు అంటే my son అని వస్తున్నప్పుడు నీ అమ్మ మొగుడు అన్నది my father your father అని వస్తుంది కదా.
దయచేసి కొడాలి నానితో నన్ను పోల్చకండి, ఎందుకంటే అతను అదొక టైపు.
ఉమ్. ఉమ్. అంటే కొంతమంది అంటున్నారు అవతల పార్టీలో ఉన్న కొడాలి నాని బూతుల మంత్రి అయితే Chintakayala Ayyanna Patrudu ఏమవుతారో అని అడుగుతున్నారు దానికోసం.
నిజమేనమ్మా, నువ్వు అలా కంపేర్ చేసుకోవచ్చు, కానీ అతనితో కంపేర్ చేద్దాం నిజమే, అతనికి సంస్కారం లేని వ్యక్తి, ఒక మాట నిలకడ లేని వ్యక్తి, మంత్రి హోదా కూడా తెలియని వ్యక్తి.
ఉమ్. ఉమ్.
నేనేమన్నా సందర్భాన్ని పెట్టి మాట్లాడాను. చెత్త మీద పన్ను వేసిన ముఖ్యమంత్రిని నా జీవితంలో ఇప్పుడు చూడలే, ఫస్ట్ టైం చూడడం.
ఉమ్. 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 ఉమ్.
ఆ చెత్త మీద పన్ను వేసిన చెత్త నా కొడుకు అనకపోతే ఏమంటారని ఒక ప్రాసెస్.
అవును.
ఏమంటారు కొడాలి నాని ఏమంటారంటే, నా అమ్మ మొగుడా అంటే అర్థం వేరు, నీ అమ్మ మొగుడా అంటే అర్థం వేరు, మీ అమ్మ మొగుడా అన్న మాట తప్పు అంటారు నేను.
ఉమ్. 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 తప్పంటారు. అంటే కానీ మీరు కేవలం మంత్రుల్లో మళ్ళీ మహిళా మంత్రుల్ని ముఖ్యంగా రోజా గారిని అస్సలు వదలరు. ఏంటి రోజా గారు అంటే ఎందుకు అంత కోపం మీకు?
రోజాకి Chandrababu నాయుడు మాట్లాడే హోదా ఉందండి. Chandrababu నాయుడు ఆశీస్సులతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి, మీ అందరికి తెలుసు.
అవును అవును అవునవును.
ఆమె ఆ కుటుంబాన్ని, రోజా Chandrababu నాయుడు గారిని ఆ కుటుంబాన్ని మొత్తం విమర్శిస్తూ ఉంటే ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకుడిగా దాన్ని ఖండించవలసిన అవసరం నాకు ఉందా లేదా? ఏం మాట్లాడుతుంది ఆమె?
ఉమ్.
ఇంట్లో వ్యవహారాల గురించి ఆవిడకి ఎందుకండి, వాళ్ళ బంధువుల గురించి ఆవిడకి ఎందుకండి? ఆవిడ ఎప్పుడన్నా తన డిపార్ట్మెంట్ గురించి ఆలోచించిందా?
ఉమ్.
డిపార్ట్మెంట్ గురించి అభివృద్ధి గురించి ఆలోచించిందా? ఎంతసేపు ఆన్ తిట్టు ఈ తిట్టు, ఈ సైకో ముఖ్యమంత్రి గారు తిట్టమంటే తిట్టమే.
అంటే విధానపరంగా విమర్శిస్తే తప్పులేదు, కానీ కొంచెం అందులో అంతర్లీనంగా డబుల్ మీనింగ్లో కూడా మీరు విమర్శిస్తుంటారు రోజా గారిని.
డబుల్ మీనింగ్ ఏమన్నాను చెప్పండి, ఒకటి ఒక మాట డైలాగ్ చెప్పండి.
మా మగతనం ప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాలి ఇట్లా.
ఆవిడ ఏముంది, Chandrababu నాయుడు గారికి అయ్యన్న పాత్రుడికి మన లోకేష్ గారికి మగతనం లేదు అని మాట, మగాళ్ళు కాదు అంది ఆవిడ అంది. ఒక ఆరాయుడు ఉండి అలా మాట్లాడితే మగాళ్ళమైన ఉండి మేము
బాడీ షేమింగ్ కూడా చేస్తుంటారు మీరు అప్పుడప్పుడు.
కాదు. అప్పుడు మేము అనాలి, నా మగతనం గురించి నీకేం తెలుసు, ఒకసారి చూస్తే తెలుస్తుంది అని అన్నాను. తప్పు.